ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజర్ హత్యకు సంబంధించి కెనడా మీడియాలో భారత ప్రధాని నరేంద్ర మోదీపై పేరును ప్రస్తావించడంపై ఒట్టావా స్పందించింది కెనడా మీడియాలో వచ్చిన వార్తలు అవాస్తవమని జస్టిన్ ట్రూడో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది కెనడాకు చెందిన ది గ్లోబండ్ మెయిల్ వార్తాపత్రికలో ఇటీవల నిజర్ హత్య గురించి ఒక కథనం ప్రచురితమైంది హత్యకుటలో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోబాల్ విదేశాంగ శాఖలు భాగమయ్యాయని కెనడా జాతీయ భద్రతా అధికారి చెప్పినట్లు ది గ్లోబండ్ మెయిల్ ప్రచురించింది ఏకంగా మోదీ పేరును ఇందులో ప్రస్తావించింది ఆ వార్తలపై తీవ్రంగా మండిపడ్డ భారత్ దుష్ప్రచారాలు ఇప్పటికే దెబ్బతిన్న సంబంధాలను మరింత దిగజారుస్తాయని హెచ్చరించింది వెంటనే నష్ట నివారణ చర్యలకు దిగిన కెనడా సర్కార్ అది తప్పుడు వార్త అని వివరణ ఇచ్చింది భారత ఏజెంట్లు కెనడాలో పాల్పడుతున్న నేరాలకు సంబంధించి కెనడియన్ పోలీసులు బహిరంగ ప్రకటన చేయడం అసాధారణమైన చర్యగా ట్రూడో ఇంటెలిజెన్స్ సలహాదారు నతాలిజీ డ్రౌన్ ప్రకటన విడుదల చేశారు నిజ్జర్ హత్య కుట్రలు మోదీ జైశంకర్ అజిత్ డోబాల్ కు సంబంధం ఉన్నట్లు కెనడా ప్రభుత్వం ఎప్పుడూ చెప్పలేదని నతాలిజీ డ్రౌన్ స్పష్టం చేశారు ది గ్లోబల్ మెయిల్ లో వచ్చిన వార్త ఊహాజనితమని చెప్పారు